నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని నాయకులు, కార్యకర్తలు ఆడంబరాలకు పోవద్దని, ఫ్లెక్సీలు, బొకేలు నా వద్దకు తీసుకురావద్దని, ఆ నగదును అన్నా క్యాంటీన్కు కానీ పేదలకు కానీ అందే విధంగా సహాయం చేయాలని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సూచించారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గం 21వ డివిజన్లో 27 లక్షలతో సిమెంట్ రోడ్ల నిర్మాణానికి ఆయన శంకుస్థాపన చేశారు.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ ఇప్పటికే కార్యక్రమాల్లో ఎలాంటి ఆర్భాటాలు వద్దని కార్యకర్తలు, నాయకులకు సూచించినట్లు చెప్పారు. కొందరు పాటిస్తున్నారని, మిగిలిన వారు కూడా వారిని అనుసరించాలని సూచించారు. గతంలో చెప్పిన విధంగానే 21వ డివిజన్ కు నిధులు కేటాయించడంతో పాటు అభివృద్ది పనులకు శంకుస్థాపన చేసినట్లు చెప్పారు. కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, కార్పొరేటర్ మహేష్ తదితరులు పాల్గొన్నారు.
ఎందుకంటే ఎన్నికలు పూర్తయ్యాయి. ఎన్నికల వేళ మాత్రమే పార్టీ జెండాలు, అజెండాలు. ఎన్నికలు పూర్తయిన వేళ స్థానికంగా ఉన్నటువంటి అందరినీ కలిపి ప్రజలందరినీ భాగస్వాములు చేసి సర్వసాధారణంగా నిరాడంబరంగా ఆ శంకుస్థాపన కార్యక్రమాలు చేసుకోవాలని నేను పిలుపునివ్వడం జరిగింది. నా పిలుపుని ఇంకా కొన్ని చోట్ల పాటించడం లేదు, కానీ నా పిలుపుని తూచా తప్పకుండా పాటించినటువంటి 20వ డివిజన్ ఈ శంకుస్థాపన కార్యక్రమం ఎక్కడా ఫ్లెక్సీ లేవు, ఎక్కడా బొకేలు లేవు, ఎక్కడా శాలువాలు లేవు, ఎక్కడా టపాసులు మూతలు లేవు. ఏదేమైనా నా సూచనని, నా అభ్యర్థనని స్వీకరించి మొట్టమొదటిసారిగా అటు నెల్లూరు రూరల్ నియోజకవర్గానికే ఆదర్శంగా నిలిచినటువంటి నెల్లూరు రూరల్ నియోజకవర్గ 20వ division Telugu Desam party, Janasena, BJP నాయకుల్ని, నా యొక్క శ్రేయోభిలాషుల్ని, డివిజన్ కార్పొరేటర్ చేజర్ల మహేష్ ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ దీన్ని అందరూ కూడా ఆదర్శంగా తీసుకోవాలని, ఎక్కడా కూడా శంకుస్థాపనలైనా ప్రారంభోత్సవాలైనా హంగు ఆర్భాటాలు వద్దు, సర్వసాధారణంగా నిర్వర్తిస్తాం. అక్కడ ఫ్లెక్సీలకో, బుకీలకో, టపాసులకో, శాలువాలకో పెట్టే డబ్బు అన్నా క్యాంటీన్లకి ఇవ్వండి, లేదా 10 మందికి మేళ్లు చేసే కార్యక్రమాలు శ్రీకారం చుట్టండి, లేదా దివ్యాంగులకి వారికి కావాల్సినటువంటి పరికరాలు అందించండి, లేదా ఆర్థికంగా బాగా ఇబ్బందుల్లో ఉండి బాగా చదువుకునే బిడ్డలకి, ఎందుకంటే ఒక కార్యక్రమానికి మీరు ఎన్ని గాని చేసినట్లయితే 40 నుంచి 50 వేలు ఖర్చు అవుతుంది. ఆ 40-50 వేల ఖర్చు ఒక శంకుస్థాపనకో ఒక ప్రారంభోత్సవానికో మీరు కట్టే ఫ్లెక్సీలు, మీరు కాల్చే టపాసులు, మీరు వేసే శాలువాలు, మీరు వేసే బొకేలు, ఈ ఆడంబరాల కోసం 40 నుంచి 50 వేలు ఖర్చు అవుతుంది కనీసం.
ఆ 40-50 వేలు ఒక విద్యార్థికి, పేద విద్యార్థికి ఇవ్వగలిగితే చక్కటి చదువుని ఏడాది పాటు అందించవచ్చు. ఆ దిశగా అందరూ ఆలోచించాలని కోరుకుంటూ.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధి మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా NXT digital satellite signals తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో 550కు పైగా పే ఛానల్స్, 16 లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. 16 లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు DCN news channel మీ ముందుకు వచ్చింది. ఇట్లు DCN news, Gnanadharma broadcast private limited యాజమాన్యం, 9959396868, Adityanagar, Nellore.